శ్రావణ మాసంలో ఎలాంటి ఆచారాలు పాటించాలి, అలాగే మహిళలు తెలుసుకోవాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో ఎన్నో ఆచార పద్ధతులు ఉంటాయి. మనం పాటించే ప్రతి ఆచారం వెనుక ఎన్నో శుభ ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి మీరు పాటించే ఆచార పద్ధతుల్లోనే మీ కుటుంబానికి శుభ ప్రయోజనాలు కలిగి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అయితే లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించవలసిన కొన్ని ఆచార పద్ధతుల గురించి తెలుసుకుందాం. ఈ శ్రావణ మాస నియమాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా మీ ఇంటిపైన లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. స్త్రీలు సుమంగళిగా ఉండాలన్నా, మీ భర్త ఆయుర ఆరోగ్యాలతో జీవించాలన్నా పెళ్ళైన ఆడవాళ్ళు శ్రావణ మాసంలో కొన్ని పద్ధతులను తప్పనిసరిగా పాటించాలి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించే ఆడవాళ్ళు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. మీ కుటుంబ క్షేమం కోసం అలాగే మీ భర్త ఆయుష్ కోసం ఈ శ్రావణ మాసంలో ఆడవాళ్ళు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా ప్రతి శ్రావణ సోమవారం అలాగే శ్రావణ శుక్రవారాలలో ఆడవాళ్ళు ఉపవాసం ఉంటే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మన హిందూ ధర్మంలోనే దైవ మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది. భక్తి శ్రద్ధలతో దైవ మంత్రాలను జపిస్తే దేవతలు త్వరగా ప్రసన్నం అవుతారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వీలైనంత ఎక్కువగా ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని చదవండి. లక్ష్మీ ఆశీస్సులు సంపూర్ణంగా కలుగుతాయి. అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో ఆడవాళ్ళు తప్పనిసరిగా తులసిని పూజించాలి. ఇంటి ముందు తులసి కోట ఉంటే సమస్త దేవతలు తన ఇంటి ముందు రక్షించినట్టే. లక్ష్మీనారాయణులు కొలువై ఉన్న తులసిని పూజించిన వారికి ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలకు కొరత ఏర్పడకుండా సర్వ సౌఖ్యములు అనుభవిస్తారు. మీ ఇంటికి విపరీతమైన ధన ప్రవాహం పెరుగుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తులసిని పూజించి లక్ష్మీనారాయణుల ఆశీర్వాదాన్ని పొందండి. మంగళకరమైన ఈ శ్రావణ మాసంలో సుమంగళి స్త్రీలు ప్రతి నిత్యం కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. చేతులు నిండుగా మట్టి గాజులు వేసుకోవాలి. అలాగే ప్రతి స్త్రీ తప్పనిసరిగా కాళ్లకు వెండి పట్టీలు పెట్టుకోవాలి. పట్టీలు వేసుకుని ఆడవాళ్ళు నడుస్తూ ఉంటే ఆ పట్టీల నుంచి వచ్చే గజ్జల శబ్దంతో లక్ష్మీదేవి మీ ఇంట్లో ప్రవేశిస్తుంది. గజ్జల మోత ఎక్కడైతే వినిపిస్తుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి పూర్వ రోజుల్లో ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ చేతుల్లో నిండుగా గాజులు వేసుకొని కాళ్ళకు పట్టీలు పెట్టుకునేవారు. ఇక స్త్రీలు సుమంగళిగా ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా మంగళగౌరి వ్రతాన్ని చేసుకోండి. మంగళగౌరి వ్రత మహత్యం గురించి స్వయంగా శ్రీకృష్ణుడే వివరించాడట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన మంగళగౌరి వ్రతాన్ని ప్రతి స్త్రీ ఆచరించి సుమంగళి యోగాన్ని పొందండి. ఆడవాళ్ళు మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే సిరి సంపదలకు కూడా కలిసి వస్తాయి. ఇక అత్యంత శక్తివంతమైన వ్రతం వరలక్ష్మి వ్రతం. ప్రతి స్త్రీ తప్పనిసరిగా చేసుకోవాల్సిన వ్రతమే వరలక్ష్మి వ్రతం. ఈ ఒక్క వ్రతాన్ని చేసుకుంటే చాలు, అష్టలక్ష్ములను పూజించినంత పుణ్యఫలం లభిస్తుంది. మీకు రాబోయే ఆపదలన్నీ తొలగిపోయి సంపూర్ణమైన లక్ష్మీ కటాక్షంతో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. కాబట్టి ఈ నెలలో ఆగస్టు 8వ తేదీన మూడవ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకొని అమ్మవారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఇక ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ముత్తైదులకు వాయినం సమర్పించాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసుకునే ఆడవాళ్ళు, అలాగే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే ఆడవాళ్ళు మీ ఇంటికి 5 ముత్తైదువుల్ని పిలిచి తాంబూలం సమర్పించి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఈ శ్రావణ మాసంలో ముత్తైదులకు వాయనం సమర్పిస్తే అమ్మవారు తక్షణమే అనుగ్రహిస్తుంది. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం నాడు అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోండి. స్వయంగా మన చేతుల మీదుగా అమ్మవారికి తాంబూలం సమర్పిస్తే ఆ అమ్మవారు చల్లని చూపు ఎల్లవేళలా మన కుటుంబంపై పడుతుంది. ఈ నెలలో వచ్చే ప్రతి శ్రావణ శుక్రవారం సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకొని తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించండి. శ్రావణ శుక్రవారాలలో ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవాలి. ఏదైనా ఒక గుమ్మడికాయ కానీ శనివారం కానీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ శ్రీ మహాలక్ష్మి స్వరూపం. మీ ఇంటికున్న నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇక గోమాతకు చాలా విశిష్టత ఉంటుంది. గోవుకున్న ప్రాధాన్యత గురించి పెద్దగా చెప్పక్కర్లేదు. గోమాతను పూజించిన వారికి సకల కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. అయితే విశేషంగా ఈ శ్రావణ మాసంలో గోవుకు పచ్చగడ్డిని తినిపించి గోమాతకు నమస్కారం చేసుకుంటే ఇక మీకంతా అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు. సకల దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి అపారమైన సంపదలు మీ ఇంటికి కలిసి వస్తాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ గోవును పూజించండి. గోవును పూజించడం వీలు కుదరకపోతే ఒక చిన్న గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ శ్రావణ మాసంలో ఉదయం స్నానం చేసి ప్రతినిత్యం గోవుకు నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఇక మనసులో చాలామంది విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఈ శ్రావణ మాసం ఒక గొప్ప వరం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో వచ్చే ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ పూజ గదిలో ఐశ్వర్య దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. ఐశ్వర్య దీపానికి చాలా శక్తి ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ఐశ్వర్య దీపం వెలిగిస్తే కటిక పేదవారైనా సరే ఖచ్చితంగా ధనవంతులవుతారు. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో దీపం వెలిగించడం. కాబట్టి శ్రావణ శుక్రవారం ఐశ్వర్య దీపాన్ని వెలిగించి విపరీతమైన ఐశ్వర్యాన్ని పొందండి.
దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు. మన కుటుంబంపై శివానుగ్రహం ఉంటే చాలు, జీవితంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మన కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చే సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయండి. ఒక చెమ్ముడు నీళ్లను శివలింగంపై పోసి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తే ఆ శివయ్య ఆశీర్వాదం మన కుటుంబంపై ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఇక ఈ శ్రావణ మాసంలో మీ స్తోమతను బట్టి పేదలకు దాన ధర్మాలు చేయండి. అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పది. కాబట్టి ఒక్క మనిషికైనా సరే ఆహారాన్ని దానం చేసి కోటి జన్మల పుణ్యఫలాన్ని మూట కట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.